Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా అర్ధవీడు మండలం అంకభూపాలెం గ్రామంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారు, పోతురాజు స్వామి, సిద్ధ గణపతి నూతన విగ్రహాల ప్రతిష్ఠ సందర్భంగా ఏప్రిల్ మూడవ తారీఖున నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన జరగబోతా ఉంది. ఒంగోలు జాతి పశు పోషకులు, నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొనే రైతులు, రాష్ట్ర స్థాయి పశుపళ్ళ ప్రదర్శన పోటీలు నాలుగు పళ్ళ విభాగం మూడవ తారీఖు ఏప్రిల్ నాలుగో నెల జరగబోతా ఉన్నాయి అంకభూపాలెం గ్రామంలో. ఈ యొక్క ప్రదర్శనకు గాను మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతిగా పదివేల రూపాయలు, ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు ప్రకటించారు. నాలుగు పళ్ళ విభాగం గిత్తలను పెంచుతున్నటువంటి పశు పోషకులు ఈ ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రదర్శనకు యాంకర్గా young anchor, upcoming young anchor Valela Venkataramareddy గారు యాంకర్గా అంకభూపాలెం గ్రామం వారు ఉన్నారు. వారి నంబర్ కూడా ఉంది. వివరాలకు మరిన్ని వివరాలకు వారిని సంప్రదించవచ్చు. అలాగే ఇక్కడ కమిటీ యొక్క వారి నంబర్స్ కూడా ఇచ్చారు, పైన మూడు నంబర్స్. వారి ద్వారా కూడా మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. తుది నిర్ణయం కమిటీ వారిది అని తెలియజేయడం జరిగింది. ఏప్రిల్ మూడవ తారీఖు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన, అంకభూపాలెం గ్రామము, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. సో ఈ యొక్క ప్రదర్శనకు లైవ్ మన ఛానల్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ప్రదర్శనకు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు, పశు ప్రేమికులు, పశు పోషకులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆ యొక్క గ్రామ కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే మన ఛానల్ నుంచి లైవ్లో మన సోదర సహోదరులు, మన మిత్రులు, పశు ప్రేమికులు, అభిమానులు అందరూ తిలకించి సంతోషించగలరని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.